తల్లిదండ్రులు కావాలనే మీ కలను నెరవేర్చుకోండి హెగ్డే ఫెర్టిలిటీ సెంటర్ ద్వారా. ఉచిత మొదటి కన్సల్టేషన్ పొందండి. Triple eight zero seven four seven four seven four.
Dhanvantari నమః. డియర్ ఫ్రెండ్స్, నా పేరు professor doctor T Venugopal Rao, Ojas Ayurvedic centre, Chikkadpally, Hyderabad. Friends, diabetic పేషెంట్స్లో మనకి రకరకాల కాంప్లికేషన్స్ చూస్తుంటాం. ఆ డయాబెటీస్ దీర్ఘకాలంగా ఉంటే ఈ కాంప్లికేషన్స్ యొక్క తీవ్రత కానీ కాంప్లికేషన్స్ యొక్క సంఖ్య కానీ పెరుగుతూ ఉంటుంది. అలాంటి కాంప్లికేషన్స్లో ఒకటి ఇది డిమెన్షియా అంటారనమాట, డయాబెటిక్ డిమెన్షియా. డిమెన్షియా అంటే ఇది మెమొరీకి సంబంధించిన ఒక ఇష్యూ అనమాట. దీంట్లో ఏమవుతుందంటే కాగ్నిటివ్ స్కిల్స్ తగ్గుతాయి, తర్వాత బిహేవియరల్ చేంజెస్, చిన్న చిన్న విషయాలు కూడా గుర్తు లేకపోవడము, తర్వాత కోపం ఎక్కువగా రావడము, చిరాకుగా ఉండడము, ఇలాంటి మనం రకరకాలుగా ఈ డిమెన్షియాలో మనము చూస్తుంటాము. తర్వాత సోషలైజేషన్ అంటే వాళ్ళు ఒక పది మందిలో కలవడానికి, వాళ్ళతో మాట్లాడడానికి ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే పలానా వ్యక్తి కలిగినప్పుడు వాళ్ళ కొన్నిసార్లు వాళ్ళ మొహం గుర్తుండదు, లేదా వాళ్ళ పేరు కూడా గుర్తుండదు అనమాట. పేరు పెట్టి పిలవడానికి ఇబ్బంది పడి గుర్తురాక అది తప్పించుకోవడానికి వాళ్ళు ఈ సోషలైజేషన్ గ్యాదరింగ్లు కూడా వాళ్ళు అవాయిడ్ చేసే అవకాశం ఉంటుంది. తర్వాత వస్తువులను కూడా వాళ్ళు మర్చిపోతుంటారు. అంటే ఇప్పుడు పెట్టిన వస్తువు ఒక గంట తర్వాత కూడా అది ఎక్కడో పెట్టినని రకరకాలుగా వాళ్ళు చాలా ఇబ్బంది పడుతుంటారు అనమాట. ఇలా మనకి ఈ డిమెన్షియా ఇంకా చాలా లక్షణాలు ఉంటాయి. అది ఒక మనకు దాని గురించి ఎక్కువగా వివరణ ఇవ్వట్లేదు నేను ఇక్కడ. అయితే ఇది ఎందుకు వస్తుందని ఒక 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 రెండు లైన్లు మనం మాట్లాడుకుందాం. దాని తర్వాత దీని ట్రీట్మెంట్ ఏంటో మనం చూద్దాం. సో ఇది రావడానికి కారణం ఏంటంటే ముఖ్యంగా మనకి బ్రెయిన్లో ఇన్సులిన్ రెసిస్టెన్స్ బ్రెయిన్లో వస్తే దాన్ని టైప్ త్రీ డయాబెటీస్ అని కూడా మనకి చెప్పారన్నమాట. డయాబెటీస్ వల్ల మనకి ఇన్సులిన్ రెసిస్టెన్స్, ఒకవేళ ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనేది మనకి శరీరంలో ఉంటే టైప్ టూ డయాబెటీస్, దానికి అదనంగా మనకు బ్రెయిన్లో కూడా ఇన్సులిన్ రెసిస్టెన్స్ కనుక ఉంటే దాన్ని టైప్ త్రీ డయాబెటీస్ అని కొంతమంది ఈ మధ్య చెప్తున్నారు. అయితే ఇన్సులిన్ ఎందుకు అంటే మనకి ఈ బ్రెయిన్ యాక్టివిటీకి ఇన్సులిన్ అవసరం అనమాట. ఇన్సులిన్ యొక్క ఇంకొక మనకి ఉపయోగాలు కేవలం బ్లడ్ మనకి షుగర్ లెవెల్స్ని తగ్గించడమే కాకుండా మనకి బ్రెయిన్ యాక్టివిటీకి ఉపయోగపడే కూడా ఇన్సులిన్ ఉపయోగపడడానికి కూడా ఇన్సులిన్ అవసరం ఉంటుందన్నమాట. ఎప్పుడైతే బ్రెయిన్లో ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనేది పెరుగుతుందో మనకి డిమెన్షియాకి అది కారణభూతంగా ఉంటుంది. ఓకే, దాని తర్వాత ఇంకొకటి omega three fatty acids, omega six fatty acids అనేవి కూడా తగ్గడం అనేది మనకు ఈ డిమెన్షియాకి కారణం ఉంటుంది. దీన్నే ఆయుర్వేదంలో మనకి వాత పిత్త ప్రకోపంగా చెప్పారనమాట.
డియర్ ఫ్రెండ్స్, మనకి ఆయుర్వేదంలో ఈ సమస్యను ఎదుర్కోవడానికి అద్భుతమైన మనకి వైద్య విధానాలు ఉన్నాయి. దాంట్లో మీకు ఒకటి ఒక చిన్న ఎగ్జాంపుల్ లాగా నేను ఇప్పుడు ఒక రెమెడీ చెప్తాను. రెమెడీ అనేది కొద్ది వరకే పనిచేస్తుంది, కాకపోతే మీకు ప్రివెంటివ్గా అందరూ వాడుకోవచ్చు. స్టార్ట్ అయిందంటే మాత్రం ఇది స్టా వాడి దాని తర్వాత మీరు ayurveda వైద్యులను సంప్రదించి దానికి సంబంధించిన మంచి మందులు ఉన్నాయి ఆయుర్వేదంలో, అవి వాడండి. సో దీన్ని మనము ఘృత మరీచం అని అంటారనమాట. అంటే మీకు తెలవడానికి ఘీ పెప్పర్ అంటే ఏమని చెప్పారంటే ఆయుర్వేదంలో శుద్ధ గవ్యం ఘృతం తప్తం మరీచైర్వా కణాన్వితం రసాయనం సదాపేయం ఘృతపానం ప్రశస్యతే రూక్షక్షత విషార్తానం వాతపిత్త వికారిణాం. ఈ నాలుగో లైన్ చెప్తున్నాను, అది చాలా ఇంపార్టెంట్ ఈ ఈ సందర్భంలో. హీన మేద్య స్మృతీనాంచ ఘృతపానం ప్రశస్యతే అంటే ఎవరికైతే ఈ ఇంటెలిజెన్స్, కాగ్నిటివ్ స్కిల్స్ తగ్గుతాయో, మెమరీ పవర్ తగ్గుతుందో వాళ్ళకి, అంటే హీన మేద్య స్మృతి అంటారనమాట. వీళ్ళకి తగ్గిన వాళ్ళకి ఘృతపానం ప్రశస్యతే, ఘృతపానము ఒక అద్భుతమైన పరిష్కారం అని చెప్పారనమాట. అది కూడా మనకి క్షీర మనకు మరీచ కణాన్వితం అని చెప్పారు కదా. మరి ఇది ఎలా చేసుకోవాలి అంటే మీరు ఒక అర లీటరు మంచి, ఇక్కడ ఎందుకన్నారంటే శుద్ధ గవ్యం ఘృతం, ఆవు నెయ్యిని మాత్రమే తీసుకోవాలి. గవ్యం అంటే ఆవు, ఘృతం అంటే నెయ్యి. గవ్య ఘృతం అంటే ఆవు నెయ్యిని మాత్రమే తీసుకోవాలి, వేరే నెయ్యిలతోని ఎటువంటి ఉపయోగాలు ఈ సందర్భంలో ఉండవు. కాబట్టి మనకి డయాబెటిక్ డిమెన్షియాకు అవసరమైనది మనకి ఒరిజినల్ జెన్యున్ ఆవు నెయ్యి ఒక ఐదు వంద గ్రాములు తీసుకొని దాంట్లో మనకి శుద్ధమైన మిరియాలను, అవి ఎంత అంటే ఒక వంద గ్రాముల మిరియాలను దంచి మీరు గిన్నెలో వేసి, ఈ నెయ్యి గిన్నెలో వేసి దాంట్లో ఒక వంద గ్రాముల మిరియాలను దంచి దాంట్లో వేసి ఒక పదిహేను నుంచి ఒక ఇరవై నిమిషాలు సన్నటి మంట మీద మరిగించండి చాలు. దాని తర్వాత దాన్ని వడపోసేయండి. వడపోసి అది చల్లారించిన తర్వాత మీరు ఏదైనా కంటైనర్లో మీరు దాన్ని భద్రపరచుకోండి. ప్రతిరోజు కూడా ఒక వ్యక్తిగత అవసరాన్ని బట్టి లేదా ఒక వ్యక్తి యొక్క జీర్ణ శక్తిని బట్టి, ఆకలి శక్తిని బట్టి, మంచి ఆకలి ఉన్న వాళ్ళకి దీన్ని మూడు స్పూన్లు ఒక అర గ్లాసు గోరువెచ్చని నీళ్ళు, అంటే తాగగలిగేంత వేడి ఉన్న నీళ్ళలో ఒక మూడు స్పూన్ల ఈ ఇప్పుడు తయారు చేసిన ఈ పెప్పర్ ఘీని వేసి పరగడుపున ప్రతిరోజు తాగాలన్నమాట. తాగిన తర్వాత తక్కువలో తక్కువ ఒక గంట వ్యవధి ఇవ్వాలి. ఎందుకంటే ఘృతము ఆవు నెయ్యి డైజెషన్ కావడానికి కొద్దిగా టైం పడుతుందన్నమాట. సో అంత టైం మనకి ఇవ్వాలన్నమాట. ఇది వ్యక్తిగత అవసరాన్ని బట్టి కొంతమందికి రెండు స్పూన్లు అవసరం ఉంటుంది, కొంతమందికి ఒకటే స్పూన్తోనే మనకి ఈ జీర్ణశక్తికి సరిపోయేంత ఉంటుంది. కాబట్టి ఒకటి నుంచి మూడు స్పూన్ల వరకు ప్రతిరోజు కూడా తీసుకోవచ్చు. ఎంతకాలం తీసుకోవాలంటే మీకు ఎంతకాలం తీసుకున్నా దీనివల్ల నష్టమే ఉండదు, ఇంకా ఉపయోగాలు ఉంటాయి. ఎందుకంటే మనకి ఆవు నెయ్యిలో మనకు ఆవు నెయ్యి అనేది భగవంతుడు మనకు ప్రసాదించిన ఒక అద్భుతమైన ఔషధం అన్నమాట. దాని యొక్క విలువ తెలియక మనకు ఇన్ని రోజులు మనకు ఆయిల్ అని, ఈ ఆయిల్ అని, తర్వాత కొలెస్ట్రాల్ పెరిగి ఈ నెయ్యి కొలెస్ట్రాల్ పెరుగుతుంది, మన మన మీద ఒక రక ఒక ఒక తప్పుడు అభిప్రాయాన్ని మనకి క్రియేట్ చేసి మనకు ఈ ఘృతాన్ని, మనకి ఈ నెయ్యిని దూరం చేశారనమాట. ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ తెలుసుకొని మళ్ళీ ఘృతం ఈ ఆవు నెయ్యి వాడండి అని చెప్తున్నారు. ఎందుకు అంటే దీని యొక్క మీద రీసెర్చ్ జరిగిన దాన్ని బట్టి వాళ్ళు చెప్తున్నారు. ఏమి అంటే ఈ నెయ్యిలో మనకి omega six fatty acids, omega three fatty acids ఉంటాయి కాబట్టి ఇవి మెదడుకు, బ్రెయిన్ యొక్క యాక్టివిటీకి, బ్రెయిన్ యొక్క నరిష్మెంట్కి అవసరము. అదే ఇప్పుడు ఎక్కడైతే మనకు ఇంతకుముందు చెప్పాం కదా, omega six fatty acids, omega three fatty acids తగ్గడం వల్ల ఈ డిమెన్షియా వస్తుంది అని. ఫ్రెండ్స్, ఇంకొక అద్భుతమైన విషయం ఏంటంటే, చాలామందికి తెలియంది ఏంటంటే, మీకు ఒక అపోహ, ఒక తప్పుడు అభిప్రాయం ఏంటంటే డయాబెటీస్ ఉన్న వాళ్ళు ఆవు నెయ్యి వాడొద్దు, ముఖ్యంగా నెయ్యి వాడొద్దు, దాంట్లో ముఖ్యంగా ఆవు నెయ్యి వాడొద్దు అనే ఒక తప్పుడు అభిప్రాయం చాలామందిలో ఉంది. నిరభ్యంతరంగా వాడుకోండి. ఎందుకంటే టైప్ టూ డయాబెటీస్ రావడానికి ఒక కారణం ఏంటంటే ఇన్సులిన్ యొక్క రెసిస్టెన్స్, ఇన్సులిన్ పని చేయకపోవడము. ఇన్సులిన్ సరిగా ఉత్పత్తి అవుతుంది కానీ అది కణాలకు చేరకుండా ఉంటుంది. ఎందుకంటే ఇన్సులిన్ ప్రభావం అనేది లేకు అక్కడ ఉండదన్నమాట. ఎందుకంటే రెసిస్టెన్స్ వస్తుంది. ఈ ఆవు నెయ్యి ఇన్సులిన్ రెసిస్టెన్స్ని తగ్గిస్తుంది అనేది చాలా రకాల పరిశోధనలు తేల్చి చెప్పినాయి అనమాట. ముఖ్యంగా బ్రెయిన్లో కూడా మనకి ఇన్సులిన్ రెసిస్టెన్స్ని తగ్గు తగ్గిస్తుంది కాబట్టి ఇన్సులిన్ పనిచేస్తుంది, బ్లడ్ షుగర్ తగ్గుతుంది, మనకి మెదడు యొక్క కణాలకి రక్తం రక్తం ద్వారా మనకి షుగరు అనేది మెదడు కణాలకు చేరి వాటి యొక్క పోషణ సరిగా ఉండి ఈ సమస్య అనేది బయటపడుతుంది. తర్వాత ఇంకొకటి, ఈ మధ్య గట్ బ్రెయిన్ యాక్సిస్ అని కూడా చెప్తున్నారు కదా, మనకి గట్కి ఉన్న తర్వాత బ్రెయిన్కి చాలా సంబంధం ఉంటుంది. ఎందుకంటే మనకి గట్ అనేది కూడా సెకండ్ బ్రెయిన్ అని చెప్పారు. ఎందుకు అంటే మనకు బ్రెయిన్లో అయితే న్యూరల్ నెట్వర్క్ ఎంతైతే మనకు ఉంటుందో అంతే న్యూరల్ నెట్వర్క్ అనేది మనకి కోలంలో, పొట్టలో ఉంటుందని మనకి చెప్పారు. ఇదే ఆయుర్వేదంలో మనకి ఎప్పుడో చెప్పారు. అపాన స్థానము మనకి పంచవిధ వాతాలలో అపాన వాతం అనేది ఒకటి. దీనివల్ల మనకి ఈ అపాన స్థానంలో ఉండే అన్ని అవయవాలకి నర్వ్స్ సప్లై కండక్షన్ ఉంటుంది. దానివల్ల దీని అపాన స్థానం చెడిపోవడం వల్ల దాని యొక్క ప్రభావం మనకి మెదడు మీద ఉంటుందని, బ్రెయిన్ మీద ఉంటుంది, శిరస్సు మీద ఉంటుందని ఆయుర్వేదంలో కూడా ఎప్పుడో చెప్పారు. సో అది ఇంకా డీప్గా మనం వెళ్ళకుండా గట్ బ్రెయిన్ యాక్సిస్లో మనకి దానికి సందర్భంలో మనకి కోలన్ చెడినప్పుడు, అంటే గట్ చెడినప్పుడు దాని ప్రభావం మెదడు మీద కూడా పడుతుంది. కాబట్టి ఘృతపానం తీసిచేయడం వల్ల, అంటే ఈ ఆవు నెయ్యి తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే, ఈ ఆవు నెయ్యిలో ఉండే, అంటే నేను సైంటిఫిక్గా చెప్తున్నాను, ఈ బ్యూటరిక్ యాసిడ్ అనేది ఉంటుందన్నమాట. ఈ బ్యూటరిక్ యాసిడ్ ఏం చేస్తుంది, అది మిగతా వాటితో మిగతా ఫుడ్ సోర్సెస్లో దేంట్లో కూడా ఇంత మోతాదులో ఉండదు. ఒక్క ఆవు నెయ్యిలో అన్నిటికంటే ఎక్కువ పరిణా పరిమాణంలో మనకి ఈ బ్యూటరిక్ యాసిడ్ ఉంటుందన్నమాట. ఈ బ్యూటరిక్ యాసిడ్ ఏం చేస్తుందంటే ఈ గట్టి యొక్క లైనింగ్ని, పొరని అది సూదనింగ్ చేస్తుంది, కాపాడుతుంది అనమాట. తద్వారా ఏంటంటే మనకి గట్ హెల్త్ అనేది అద్భుతమైన పనితీరుగా మెరుగు అవుతుంది అనమాట. తద్వారా ఏంటంటే మనకి జీర్ణశక్తి అనేది సక్రమంగా జరిగి మనం తీసుకునే ఫుడ్ ద్వారా వచ్చే ఈ పోషకాలన్నీ కూడా మనకి బ్రెయిన్కి అందుతాయి. సార్ మరి ఇంత చెప్పారు కదా, మరి ఇది ఇది సమస్య తీవ్రత ఎక్కువగా ఉన్నప్పుడు, డిమెన్షియా అనేది చాలా తీవ్రతగా ఉన్నప్పుడు ఏంటంటే వాళ్ళు సొంత పేరు కూడా మర్చిపోయే పరిస్థితి ఉంటుంది, సొంత పనులు చేసుకోవడానికి కూడా ఇబ్బంది ఉంటుంది. వాళ్ళకి ఒక అసిస్టెన్స్ అసిస్టెంట్ ఎవరైనా తప్పనిసరిగా వాళ్ళు వెంబడి ఉండాల్సిన పరిస్థితి ఉంది. సో అలాంటి వాళ్ళకి మరి ayurveda మందులు ఇంకా మెరుగైన ayurveda వైద్యం కానీ ఉన్నాయంటే ఉన్నాయి, తప్పకుండా ఉన్నాయి. దాంట్లో మనకి కొన్ని మూలికల్లో మనకి స్మృతి మిత్ర వటి, ఫ్రెండ్స్ గుర్తుపెట్టుకోండి లేదా రాసుకోండి. పెద్దవాళ్ళు ముఖ్యంగా డెబ్బై సంవత్సరాలు దాటిన వాళ్ళలో మనకి ఈ సమస్య ఎక్కువగా బాధిస్తుంది. చూసే వాళ్ళకు కూడా ఇబ్బంది అనిపిస్తుంది, బాధపడే వాళ్ళకే కాదు, అనుభవించే వాళ్ళకి కాదు, చూసే వాళ్ళకు కూడా. తర్వాత వాళ్ళకి సేవ చేయాల్సిన భార్యలు కానీ పిల్లలు కానీ వాళ్ళందరికీ కూడా ఒక రకమైన ఇబ్బంది అనమాట. వాళ్ళకు కూడా ఎంతోమంది అంటే వాళ్ళ జీవితంలో ఎన్నో కష్టాలు పడి ఎన్నో పిల్లలకు పెళ్ళిళ్ళు చేసి బరువు బాధ్యతలు అయిపోయిన తర్వాత ఒక ప్రశాంతమైన జీవితం గడుపు గడుపుదాం అనుకునే స సమయంలో ఇలాంటి సమస్య వచ్చినప్పుడు చాలా ఇబ్బందికరంగా ఉంటుంది, చాలా ఎంబరాజింగ్గా ఉంటుంది చూసే వాళ్ళకైనా కానీ సేవ చేసే వాళ్ళకి కానీ. సో అలాంటి పరిస్థితిలో ఉన్న వాళ్ళకి ఈ స్మృతి మిత్రవటి, మళ్ళీ చెప్తున్నాను, స్మృతి మిత్రవటి. స్మృతి అంటే మనకి మెమొరీ పవర్, లేకపోతే కాగ్నిషన్ స్కిల్, తర్వాత మనకి ఇంటెలిజెన్స్, వీటన్నిటినీ కూడా స్మృతి కింద తీసుకున్నారనమాట. ఈ స్మృతికి మిత్రం అంటే మనకి అనుకూలంగా ఉండేది, ఒక సహాయకుడిలాగా, ఒక ఒక స్నేహితుడిలాగా మనకి సహాయపడేది, దోహదపడే ఈ స్మృతి మిత్రవటి. అది మేము మా ayurveda వైద్యుల యొక్క టీం దాన్ని తయారు చేయడం జరిగింది. ఇది బయట ఎక్కడా దొరకదు, ఏ కంపెనీ ఇది తయారు చేయదు. మీరు మీ కొర మీరు ఎవరైనా కావాలంటే నా కాంటాక్ట్ నెంబర్ తీసుకొని నాకు కాల్ చేయండి, అది నేను పంపేయగలుగుతాను. వాడండి. పెద్దవాళ్ళకి, ముఖ్యంగా వయసు మీరిన వాళ్ళకి ఇది ఒక అద్భుతమైన వరప్రసాదం అనుకోవచ్చు. కాబట్టి మిత్రులారా, ఇంకా కూడా చాలా మెడిసిన్స్, ట్రీట్మెంట్స్ ఉన్నాయి. దాన్ని మీరు వైద్యులను సంప్రదించండి, లేదా ఓజస్ ఆయుర్వేదిక్ సెంటర్ వచ్చి నాకు అపాయింట్మెంట్ తీసుకొని వచ్చి కలవండి. మీ ఈ సమస్యకి మనకు శాశ్వత పరిష్కారం ఉంది. మన పెద్దవాళ్ళని ఈ సమస్య నుంచి దూరం చేయొచ్చు, వాళ్ళకి అనుకూలంగా ఉండే విధంగా ఈ సమస్యని మనకు పరిష్కారం చేయొచ్చు. జై ayurveda.